నమస్తే, ABT టీవీకి స్వాగతం. 17 ఏళ్ల క్రితం అనగా 2008 నవంబర్లో జరిగిన ముంబై బాంబు దాడి విధ్వంసం నిందితుడు తహవూర్ రానాను ప్రత్యేక విమానంలో అమెరికా నుంచి ఇండియాకు తరలించారు. భారత్కు చిక్కకుండా శతవిధాల ప్రయత్నించిన తహవూర్ రానా అరెస్టు గురించి 2020లోనే భారత్ అమెరికాను అభ్యర్థించింది. అయితే ఈ ఏడాది ఫిబ్రవరిలో రానా అప్పగింతపై ట్రంప్ కీలక ప్రకటన చేశారు. అతడిని భారత్కు అప్పగిస్తామని, అక్కడే అతడికి శిక్ష విధిస్తారని వెల్లడించారు. అలానే మరికొందరు నిందితులను కూడా భారత్కు అప్పగిస్తామని ట్రంప్ హామీ ఇచ్చారు. ఆ మేరకు తాజాగా రానాను ఇండియాకు అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. తనను భారత్కు అప్పగించవద్దంటూ తహవూర్ రానా అభ్యర్థనను కొట్టివేస్తున్నట్లు అమెరికా సుప్రీంకోర్టు సోమవారం నాడు వెల్లడించింది. సుప్రీంకోర్టు తాజా నిర్ణయంతో రానా అప్పగింతకు అమెరికా ప్రభుత్వానికి లైన్ క్లియర్ అయింది. తహవూర్ రానా రాక నేపథ్యంలో అధికారులు ఢిల్లీ, ముంబైలోని రెండు జైళ్లలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. అతడు కొన్ని వారాల పాటు ఎన్ఐఏ కస్టడీలో ఉండనున్నారు. కొన్ని రోజుల పాటు ఎన్ఐఏ అధికారులు తహవూర్ రానాని విచారించనున్నారు. తహవూర్ రానా అతడు పాకిస్తాన్కు చెందిన కెనడా జాతీయుడు. తోయిబాలో చురుగ్గా ఉండేవాడు. ప్రస్తుతం లాస్ ఏంజల్స్లోని జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు.